Telangana Chhattisgarh సరిహద్దు ప్రాంతంలో ఉన్న కర్రెగుట్టల్లో మావోయిస్టులే లక్ష్యంగా కొనసాగుతున్న పోలీస్ బలగాల సెర్చ్ ఆపరేషన్ ఎనిమిదవ రోజుకు చేరుకుంది. కర్రెగుట్ట ప్రాంతంలో మావోయిస్టు అగ్రనేతలతో పాటు వేలాది మంది మావోయిస్టులు ఉన్నారనే నిఘా వర్గాల సమాచారంతో ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు కేంద్ర బలగాలైతే ఆపరేషన్ కర్రెగుట్టనైతే ప్రారంభించడం జరిగింది. ఎనిమిది రోజులుగా ఆ కర్రెగుట్ట ప్రాంతాన్ని పోలీస్ బలగాలు అంటే సుమారు పదివేల మంది పోలీసు బలగాలు కర్రెగుట్ట ప్రాంతాన్ని అయితే జల్లెడ పడుతున్నాయి. ఆ కర్రెగుట్ట ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించిన కొద్ది రోజులకే బీజాపూర్ జిల్లా తాళ్ళగూడెం వద్ద పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. కర్రెగుట్ట ప్రాంతంలో ఇప్పటికీ ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు అయితే కర్రెగుట్ట ప్రాంతంలో అణువణువు గాలించడం జరుగుతుంది. కేంద్ర బల బలగాలతో పాటు హెలికాప్టర్లు, డ్రోన్లతో ఆ కర్రెగుట్ట ప్రాంతాన్ని అయితే సెర్చ్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా ఛేదించుకుంటూ వెళ్తుండడంతో అయితే పోలీస్ బలగాలకు అంటే ఒక కర్రెగుట్టలో ఒక బంకర్ అయితే బయటపడడం జరిగింది. అంటే సుమారు వెయ్యి మంది తలదాచుకునే విధంగా ఒక బంకర్ బయటపడింది. కర్రెగుట్ట ప్రాంతంలో ప్రాంతం చుట్టూ ఉన్న అనేక గ్రామాలను, గుడల్లో ఉన్న ప్రజలను కూడా ఆ పోలీసు బలగాలు ఖాళీ చేయించి ఇతర ప్రాంతాల్లోకి అయితే పంపించడం జరిగింది. అంటే ఏ క్షణంలో ఎలాంటి యుద్ధ వాతావరణం నెలకొంటుందో అనే ఒక ముందు జాగ్రత్తగా చుట్టూ ఉన్న గుడాలు, ఆ గ్రామాల ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకు తరలించి కర్రెగుట్ట ప్రాంతంలో మా పోలీస్ బలగాలు అయితే సెర్చ్ ఆపరేషన్ను కొనసాగుతున్నాయి. ఎనిమిది రోజులుగా కొనసాగుతున్న సెర్చ్ ఆపర karreguttala search operation అయితే ఒక సెన్సేషనల్గా మారింది. ఎప్పుడు ఏం జరుగుతుందోననే ఒక ఉత్కంఠనైతే కొనసాగుతుంది. ఈ సమయంలోనే ఆ బంకర్ బయటపడడంతో పాటు maoist పోలీస్ బలగాలు కర్రెగుట్ట ప్రాంతాన్ని ఆ వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఒక్కొక్కటిగా ఛేదించుకుంటూ వెళ్తుండడంతో ఆ ఒక ఒక టెన్షన్ వాతావరణము, ఒక ఒక వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. ఇదే సమయంలో మావోయిస్టులు శాంతి చర్చల పేరుతో లేఖ విడుదల చేయడం, మొదట రూపేష్ పేరుతో ఒక ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. అంటే మావోయిస్టు పార్టీ షా ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో శాంతి చర్చలకు సిద్ధంగా ఉంది, బేషరతుగా ఆ కాల్పులను విరమించి ఆ మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని ఆ లేఖలో వివరించడం జరిగింది. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆ ఆపరేషన్ కర్రెగుట్టనే లక్ష్యంగా పోలీసు బలగాలైతే ఒక సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఇదే సమయంలో నిన్న కేంద్ర కమిటీ సభ్యుడు, కేంద్ర మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో మరో లేఖ విడుదల జరిగింది. మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని, శాంతి చర్చలకు మావోయిస్టు పార్టీ సిద్ధంగా ఉందని, అంటే కాల్పుల విరమణకు ఒక సమయాన్ని పెట్టి మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. దేశవ్యాప్తంగా కాల్పులను విరమించి maoist పార్టీతో చర్చలు జరపడానికి మేము కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరపడానికి maoist పార్టీ సిద్ధంగా ఉందని అందులో పేర్కొనడం జరిగింది. సుమారు పదివేల మంది తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు కేంద్ర బలగాలు, మూడు రాష్ట్రాల బలగాలు, కేంద్ర బలగాలు సుమారు పదివేల మందితో కర్రెగుట్ట ప్రాంతాన్ని అణువణువు గాలిస్తున్నాయని అభయ్ ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. maoist పార్టీ శాంతి చర్చల పేరుతో మూడు సార్లు లేఖ విడుదల చేయడం జరిగింది. అంటే ఏది ఏమైనా maoist పార్టీ శాంతి చర్చలను కోరుకుంటుందనైతే ఒక ఒక నిర్ణయాన్ని నిర్ణయానికైతే maoist పార్టీ శాంతి చర్చల కోసం maoist పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిందని అయితే చెప్పాలి. ఇదే సమయంలో మా ఓవైపు maoist పార్టీ శాంతి చర్చలను కోరుకుంటుంటే రాజకీయ పార్టీలు కూడా కగార్ ఆపరేషన్ను ఆపి శాంతి చర్చలకు maoist పార్టీని పిలవాలనే వాదనలు కూడా పెరుగు పెరుగుతున్నాయి. పోలీసు బలగాల సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తూ కర్రెగుట్ట ప్రాంతాన్ని అయితే జల్లెడబడుతూ పోలీసు బలగాలు అయితే మావోయిస్టులను పట్టుకోవడమే లక్ష్యంగా అయితే ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి.